నిన్న jc diwakar reddy అన్నారు పదివేల కోట్లు ఏపీలో ఖర్చు అవుతున్నాయి ఎలక్షన్స్ పైన, అది ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
ఆయన అది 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 ఆయన ఇచ్చిన స్టేట్మెంట్కు సంబంధం లేదు. ఆయనే చెప్పాడు అవినీతి సొమ్ము బాగుండింది, అందువల్ల పంచా పంచాము, ఇట్లయితే రేట్లు పెరుగుతున్నాయని. కానీ అది చెప్పి ఏమన్నా సంధి ప్రేలాపన లాంటిదే. డెమోక్రసీలో ఎలక్షన్లు జరిగినప్పుడు ఎలక్షన్ దాన్ని ఫేస్ చేసిన వాడు ఎవ్వరు కూడా election commission నిబంధనల మేరకు పనిచేయాలి, అంతకుమించి పోవడానికి లేదు. ఆయన అన్నారంటే ఆయన నుంచి ఏం డెస్పరేట్ దీంట్లో ఉన్నట్టున్నారు నిరాశ నిస్పృహల్లో. ఈ మధ్య ఐదారు నెలలు కూడా ఆయనలో అది కనపడుతుంది, బహుశా అదే ఎక్స్ప్రెస్ అయినట్టుంది. దాని గురించి పెద్ద కామెంట్ చేయాల్సిన అవసరం లేదు.
chandrababu naidu వరుసగా రివ్యూలు పెడుతున్నారు, ఒక్కొక్క డిపార్ట్మెంట్లో రివ్యూలు అవుతున్నారు. ఈ అంశం పైన మీరు వైసీపీ
ఖచ్చితంగా ఇంతకుముందు కూడా మేము చెప్తూ వచ్చాం కదమ్మా, ఒకసారి ఎలక్షన్లు అయిపోయాక హుందాగా ఉండడం అంటే ఏంటంటే పోలింగ్ నుంచి కౌంటింగ్ అయ్యేంత వరకు నార్మల్ గవర్నెన్స్ కావాల్సినవి ఏదో అడ్మినిస్ట్రేషన్ చూసుకునేట్టు వదలాలి. ఎమర్జెన్సీ వచ్చినా చేసుకోవడానికి చీఫ్ సెక్రటరీ ఉంటాడు. ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడే తప్ప ముఖ్యమంత్రి ఆపద ముఖ్యమంత్రి కాకపోవచ్చు టెక్నికల్లీ, బట్ ఏ డెసిషన్ తీసుకున్నా అది బయాసుడు ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి చేయకూడదు. ఆ మాత్రం హుందాతనం ఆయనకు లేదు కాబట్టే ముందు ప్రదర్శించలేదు, ఎలక్షన్ల టైంలో ప్రదర్శించలేదు, ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు. దాన్ని ఎవరైనా క్వశ్చన్ చేస్తే అది తాను ఒక నియంతలాగా నన్ను అడుగుతారా మీరు అనే దీనికి పోయాడు. అసలు దీని కాదు, ఏ వ్యవస్థ ఏం అడిగినా కూడా ఇదే నన్ను నన్ను అడుగుతారా, నన్ను అడుగుతారా అనడమే పచ్చి యాంటీ డెమోక్రటిక్. నియంతలు కూడా రాజులు కూడా సాహసం చేయలేరు, కానీ ఈయన చేస్తున్నాడు. అది కోర్టు అయినా సరే, ఈ ఈసీ అయినా సరే, ప్రతిపక్షం కానీ ప్రజలు కానీ, యాజ్ if ఈయన దైవాంశ సంభూతుడో ఈయన ఏదనుకుంటే అది జరగాలనేది ఎప్పుడైతే ఆ దృక్పథం ఉందో ఇప్పుడు ఆయనకు తన పరి తన పరిధి అయిపోయింది, తన పరిమితి కాలపరిమితి అయిపోయినా సరే తన పవర్ చూపాలనే ప్రయత్నంలో భాగంగా రివ్యూలు చేస్తున్నాడు. Which is democratically wrong, which is not correct. అది ఆయనకు తెలుసు. ఆయన అన్ని లైన్లు దాటినాడు కాబట్టి కేర్ చేయట్లే, బరి తెగించారు కాబట్టి చేశారు.
ఈ అంశంలో మీరు ఏమైనా election commission ఏమైనా కలవబోతున్నారు?
మా వైపు నుంచి ఇంకేం దీనికి సంబంధం చేయలేదు. ఇదేం మా ఇది దాని ఒక స్టాండర్డ్ సెట్ చేశాక దాని మీద నడుస్తున్న దాని మీద ఏం చేసినా ఈసీ పర్ఫెక్ట్గా పనిచేసింది. నిజంగా election commission చేయాల్సినంత ఫాస్ట్గా చేయకపోయినా చేయాల్సినవి చేసినందువల్ల ఆ మాత్రమన్నా ప్రతిపక్షంగా మేము ప్రజలు నిర్భయంగా ఓటు వేసుకోగలిగారు, బాగా రియాక్ట్ అయ్యారు. తర్వాత ఎప్పటికప్పుడు రెస్పాండ్ అవుతూనే ఉన్నారు. అయితే మాకు చాలా నోటీసులు వచ్చాయి, మేము అక్కడ కంప్లైంట్ చేయలే, మాకు నోటీసులు వచ్చాయి, రిప్లైలు ఇస్తున్నాము. బాగా ఇన్ఫ్యాక్ట్ మాకు ఎక్కువ వచ్చినట్టున్నాయి, అన్నిటికీ ఇస్తున్నాము, మేము పెడుతున్నాము, వాళ్ళు ఇవ్వాలి. ఇది ఆడ దాంట్లో పార్ట్ ఏదైతే ఆ ప్రక్రియలో పార్ట్, దాని మీద వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు, మేము పెట్టట్లే. యాక్చువల్ ప్రతిపక్షంగా మేము పెట్టాలి, మనం ఇబ్బందులు పెడుతున్నాం అంటే, ఎందుకంటే స్టేట్ ఆయన పక్క ఉంది, అఫిషియల్స్ ఈయన పెట్టిన అఫిషియల్స్ ఆడ ఉండేది. మేమనట్లా ఆయన అంటున్నాడు. ఈయన ఈవీఎంల బేసిస్ మీదే గెలిచాడు. ఆ రోజు ఎప్పుడు ఏం బా అనిపించలే, ప్రాబ్లం లేదు. రెండు వేల పద్నాలుగులో నాకు తెలిసి ఈ వీవీప్యాట్ లేవనుకుంటా, ఆ రోజు లేవు. మ- మరి దానికంటే ఇంకా బెటర్ ఒక రకంగా ఈరోజు ఆయన తన ఓటమికి తాను కారణం కాదనడంలో భాగంగా ఇవన్నీ చేస్తున్నాడు అంతే.